62వ వార్డులో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు. మాజీ ముఖ్యమంత్రివర్యులు వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అనే దుర్మార్గమైన చర్యకు నిరసనగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైకాపా సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు మళ్ళా విజయప్రసాద్ ఆదేశాల మేరకు కోటి సంతకాలు కార్యక్రమం 62వ వార్డు గుడివాడ అప్పన్న కాలనీ వద్ద గల వైఎస్సార్ విగ్రహం వద్ద శుక్రవారం సాయంత్రం వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వార్డు వైకాపా అధ్యక్షులు భీశెట్టి గణేష్ తదితరులతో పాటు స్థానిక వైకాపా నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు. 62వ వార్డులో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు. మాజీ ముఖ్యమంత్రివర్యులు వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అనే దుర్మార్గమైన చర్యకు నిరసనగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైకాపా సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు మళ్ళా విజయప్రసాద్ ఆదేశాల మేరకు కోటి సంతకాలు కార్యక్రమం 62వ వార్డు గుడివాడ అప్పన్న కాలనీ వద్ద గల వైఎస్సార్ విగ్రహం వద్ద శుక్రవారం సాయంత్రం వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వార్డు వైకాపా అధ్యక్షులు భీశెట్టి గణేష్ తదితరులతో పాటు స్థానిక వైకాపా నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.